శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఈరోజు కథ కీచక వధ. ఈ కథని రచించిన వారు శ్రీ గడ్డం దేవీప్రసాద్ గారు. ఈ కథ మే రెండు వేల ఇరవై ఐదు ఉషాపత్రికలో ప్రచురింపబడి దీపావళి కథల పోటీలో విశిష్ట బహుమతి పొందింది. ఇక కథలోకి వెళదామా మరి?
శ్రీమద్రమారమణ గోవింద గోవింద, శ్రీ ఆంజనేయ వరద గోవింద గోవింద, నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. ఆ ప్రకారంగా కీచకుడు సైరంధ్రి వెంటబడి వేధిస్తూ ఉంటే పరుగు పరుగున సభాస్థలిలోకి అడిగిడి ఒక అబలను కామాంధుని నుండి రక్షించేవారే లేరా అని ప్రశ్నించే. ఆ ప్రశ్న తనను ఉద్దేశించి వేసిందేనని గ్రహించిన కంకుభట్టు వేషంలోని ధర్మజుడు ఇట్లనియే. కొత్తగా నిర్మాణం పూర్తి చేసుకున్న దేవాలయ సముదాయంలోని ధర్మరాజు గుడి ప్రాంగణంలో భాగవతారు గారు మహాభారతం విరాట పర్వంలోని కీచకవధ ఘట్టాన్ని హరికథగా రసరమ్య రీతిలో చెబుతున్నారు. హరిదాసు గోవింద పదాన్ని ఉచ్చరించిన ప్రతిసారి భక్తుల గొంతుకలు కూడా జతకలుస్తున్నాయి. గాలివాటులో హరిదాసు కంచుకంఠం మైకుల నుండి వినిపిస్తోంది. అక్కడికి ఎగువన అరమైలు దూరంలో విశాలంగా విస్తరించిన శతాబ్దాల నాటి మర్రి చెట్టుపై కూర్చుని ఉన్న శంకరానికి చుట్టూ కటిక చీకటి ఆవరించి ఉంది. నిషీధిలో నిశ్చలంగా తపస్సు చేసుకుంటున్న మునుల వలె నిలిచి ఉన్నాయి అక్కడి చెట్లన్నీ. శంకరం తలెత్తి పైకి చూశాడు. కృష్ణపక్ష రాత్రి. నింగిలో రేఖామాత్రంగా ఉన్నాడు చంద్రుడు. మహారాజు బలహీనుడైతే స్వాతంత్ర్యం ప్రకటించుకున్న సామంతుల్లా చుక్కలు తమ శక్తి మేరకి మిడిసిపడుతున్నాయి. గాలి సన్నగా ఈలవేస్తూ చెట్ల మధ్య వెడుతూ ఉంటే గుబురుగా ఉన్న పొదలోని వెదుళ్లు కిర్రుమంటూ సవిడి చేశాయి. నిశ్శబ్దంగా వచ్చి కానుగ చెట్టుని ఆనుకొని ఉన్న ఊడగ మానుపై వాలి ఆహారం కోసం మెడను చుట్టూ తిప్పుతూ శంకరాన్ని గమనించింది గుడ్లగూబ ఒకటి. చీకటిలో చూడగలిగే అద్దాలు ముక్కుపై సరిచేసుకున్నాడు. మర్రి చెట్టుకు వేలాడుతున్న బలమైన ఊడలు రెంటిని చేతులతో పట్టుకుని పరిసరాలు గమనించి కదలకుండా కూర్చున్నాడు శంకరం. దేవుళ్ళనందరినీ విధిగా వారి వారి వాహనాలతో పాటు పూజలు చేసే మనిషి లక్ష్మీదేవిని సంపదల కోసం నిత్యమూ కలవరిస్తూ ఆమె వాహనమైన తనను మాత్రం పూజించడు. కనీసం తలవనైనా తలవడు. గుడ్లగూబల గుంపు అని అర్థం వచ్చే పార్లమెంటు పదాన్ని మాత్రం విరివిగా ఉచ్చరిస్తాడు.
వీడి చేష్టలతో తమ జాతే కాదు, ఎన్నో జీవాలు భూగోళం నుండి శాశ్వతంగా కనుమరుగైపోయేలా చేసిన నీచుడు ఈ మనిషి ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఇలా చెట్టుపై కూర్చున్నాడు? వీడి వాలకం చూస్తుంటే నాలా ఏదో వేట కోసం మాటు వేసి కూర్చున్నట్టుంది. మరికొంతసేపు శంకరాన్ని గమనించి ఈ మనిషి వలన తనకు ముప్పు లేదని భావించి తన వేట కోసం ఓపిగ్గా నలువైపులా దృష్టి సారిస్తూ కూర్చుంది గుడ్లగూబ. జేబులోని సెల్ శబ్దం చేస్తే తీసి చూశాడు. ఇప్పుడే పది గంటలకు వస్తాడు. వచ్చిన సందేశం చదివి సమయం చూశాడు. తొమ్మిదిన్నర అయింది. శంకరం ఇరవై నాలుగేళ్ల యువకుడు. కండలు తిరిగిన నల్లటి శరీరం. చిత్తూరు ప్రభుత్వ కళాశాలలో బీకాం చదివి సేద్యంపై మక్కువతో తమ నాలుగు ఎకరాలలో వరి పంట సాగు చేసుకుంటున్నాడు. అప్పుడప్పుడు చేమదుంపల వంటివి పండిస్తూ తన తల్లితో సొంత ఇంట్లో ఉంటాడు. సామాజిక చైతన్యం ఉన్నవాడు. బెంగుళూరులో ఉద్యోగం చేసుకునే అతని మిత్రునికి చెందిన రెండెకరాలు కూడా కౌలుకి తీసుకుని బంతిపూల సాగు చేసి ఎన్నికల సమయంలో బాగా డబ్బులు సంపాదించాడు. రెండు నెలల నాడు తమ ఊరికి నాలుగు మైళ్ళ దూరంలోని చీలాపల్లిలో తనకు చెల్లెలి వరసైన సరిత మానభంగానికి గురై మరణించింది. తన ఊరికి చెందిన కృష్ణయ్య సైన్యంలో పనిచేస్తున్న రోజుల్లో కాశ్మీరు ప్రాంతాన పాక్ చొరబాటుదారులను ఎదుర్కొనే క్రమంలో గ్రెనేడ్ దాడిలో కుడికాలు కోల్పోయి ఇల్లు చేరాడు. ఆ మధ్య అతని కూతురుపై అఘాయిత్యం చేయబోతే ఆ పిల్ల గట్టిగా ప్రతిఘటించి కేకలు వేయటంతో పారిపోయిన శిఖామణి సరితను పొట్టన పెట్టుకున్నాడు. పొద్దుగూకు వేళకు పొలం వద్దకు ఒంటరిగా వచ్చి పచ్చిగడ్డి కోసి మోపు కట్టి మూత్ర విసర్జనకి పొదల చాటుకు వెళ్ళింది. అక్కడ కాపుగాసిన శిఖామణి సరితను అరవనీయకుండా చేసి కర్కశంగా తన కామవాంఛ తీర్చుకున్నాడు. ఆ స్థితిలో కూడా సరిత లేని ఓపిక తెచ్చుకుని వెళుతున్న శిఖామణి కాళ్ళని బలంగా పట్టి లాగటంతో వాడు విసురుగా ఆమెని తోశాడు. సర్వే నెంబర్ రాయికి సరిత తల తగిలి ప్రాణాలు పోయాయి. సరిత కోసం పొలం వచ్చిన ఆమె తండ్రి వెళుతున్న శిఖామణిని చూసి, ఆడబిడ్డ ఎవరైనా కనిపించిందా నాయనా అని అడిగితే ఎవర్నీ చూడలేదంటూ వడివడిగా వెళ్ళిపోయాడు. శవమై కనిపించిన కూతుర్ని చూసి గట్టిగా రోదిస్తుంటే ఊరంతా అక్కడ చేరింది. శిఖామణిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వాడిపై అప్పటికే సరిహద్దు స్టేషన్లో రౌడీ షీటర్గా పేరు నమోదయ్యింది. రాష్ట్రం సరిహద్దు దాటి తమిళ ప్రాంతంలోకి వెళ్లి తలదాచుకున్నాడు. అక్కడ అధికార రాజకీయ పక్ష నాయకునికి ముఖ్య అనుచరునిగా చలామణి అవుతూ కనీసం అరెస్టు కూడా కాకుండా తప్పించుకు తిరుగుతున్నాడు.
దేశంలో రోజు ఏదో చోట అబలల ఆక్రందనలు అడ్డు ఆపు లేకుండా కొనసాగుతున్నాయి. వారి రక్షణకై ప్రభుత్వాలు చేస్తున్న చట్టాలు, శాసనాలు కాగితాలకే పరిమితమవుతున్నాయి. ఒకవేళ మృగాడిని అదుపులోకి తీసుకొని న్యాయస్థానంలో ప్రవేశపెట్టినా చాలా సందర్భాల్లో బాధితురాలికి న్యాయం జరగటం లేదు. ఆకాశంలో పహారా కాస్తున్నట్టు వెళుతున్న నల్లటి ఒంటరి మేఘం ఒకటి హరికథా కాలక్షేపం జరిగే ప్రాంతం చూసి ముచ్చటపడినట్టుంది. అక్కడ మాత్రమే టపటపమని నాలుగు చినుకులు రాల్చి చక్కా పోయింది. పడిన ఆ నాలుగు చినుకులకే నేలమ్మ మురిసిపోయి కమ్మటి మట్టి వాసనను నలువైపులా వెదజల్లింది. ముక్కు పుటాలను తాకిన మట్టి వాసన శంకరాన్ని గతం నుండి వర్తమానంలోకి తెచ్చింది. దరికి రాబోకు రాబోకు రాజా సినిమా పాటని పాడటం పూర్తి చేసిన హరిదాసు వల్లలుడు పేరుతో వంటవానిగా ఉన్న భీముని సూచనతో సైరంధ్రిగా పిలువబడే ద్రౌపది కీచకునితో అన్నది, రాత్రికి ఎవరూ ఉండని నర్తనశాలలో ఒంటరిగా నీకోసం వేచి ఉంటాను. నువ్వు ఒంటరిగా అక్కడికి రారాజా. ఆ చీకటిలో మూగబోయిన వాయిద్య పరికరాల నడుమ నువ్వు స్వర్గం చేర చేరేలా చేస్తా ఓ చేటిరాజా. స్పష్టంగా వినిపిస్తోంది హరికథ. చుట్టూ ఓసారి చూసి తాను చేయబోయే పనిని మరోసారి మననం చేసుకున్నాడు శంకరం. హరికథ జరుగుతున్న పిల్లారికుప్పం గ్రామంలో ఉండే భూమమ్మతో శిఖామణికి సంబంధం ఉన్న విషయం శంకరానికి చూచాయిగా తెలిసింది. తన కౌలు పొలానికి మైలు దూరంలో ఉన్న భూమమ్మను కలిసి వారం పాటు తమ పొలంలో బంతిపూలు కోయటానికి రమ్మని అడిగాడు శంకరం. ఆమె అడిగిన కూలి ఇస్తానంటే రోజు పొలానికి వచ్చి సాయం చేసింది. అటుపక్క రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికలు, ఇటు మన రాష్ట్రంలో జమిలి ఎన్నికలు ఒకేసారి రావటంతో పూలకి ఊహించని ధర వచ్చింది. దాంతో కూలి డబ్బులకి మరికొంత తేర్చి భూబొమ్మల చేతిలో పెట్టాడు శంకరం. ముఖం చాటంత చేసుకుని మెచ్చుకుంది శంకరాన్ని. ఎవరూ లేని వేళ ఆమె వద్ద శిఖామణి విషయం కదిలించాడు. మొదట తటపటాయించినా తమకు ఆ సంబంధం ఉండేదని, వేలూరు ప్రాంతంలోని ఆంబూరు వాలాజీ ఊర్లకు రమ్మంటే వెళ్ళి ఎక్కడో రూంలోనో లాడ్జిలోనో గడిపేవాళ్లమని చెప్పింది. కోకా రవికా గుడ్డ కొనిచ్చేవాడు, లేదా మున్నూరో నన్నూరో దుడ్లు దుడ్లు చేతిలో పెట్టేవాడని చెప్పింది. అబ్బోడా, అల్లా మీద ఒట్టేసి నిజం చెబుతున్నా, ఇప్పుడు వాడు ఎన్నిసార్లు మారు ఫోన్ల నుండి మాట్లాడి రమ్మని పిలిచినా నేను పోయింది లేదు. చీరాపల్లిలో ఆ అమ్మిని అంత దారుణంగా చెరిచేసి చంపిన వాడంటేనే అసహ్యం వేస్తోంది.
మంది కృష్ణాపురంలో ఒక బిడ్డల తల్లి పొద్దుగూకే వేళ పొంతదారిలో ఒంటిగా వస్తా ఉంటే మీద పడిన వాడి కళ్లల్లో రెండు పిడికళ్లతో దుమ్ము తీసి కొట్టేసి తప్పించుకుందని తెలిసింది. ఇంకా ఇద్దరు ముగ్గురు ఆడబిడ్డలపైన కూడా పడినాడంట రాక్షసలంకు. అసుమంటోడు చస్తేనే మంచిదబ్బా. ఇప్పుడు కూడా వేరే వేరే నెంబర్ల నుండి తనకు ఫోన్ చేసి ఫలానా ఊరికి రమ్మంటున్నాడని చెప్పింది. ఈసారి ఫోన్ చేస్తే హరికథ జరిగే రోజు రాత్రి పొద్దుపోయాక మర్రి చెట్టు కాడ నీళ్లకుంట దగ్గర ఉన్న బోటు బండ దగ్గరికి రమ్మని చెప్పమని ఆమె వద్ద ఒట్టు వేయించుకుని తను ఏమి చేయాలనుకుంటున్నాడో భూమమ్మకి వివరించాడు శంకరం. మనస్ఫూర్తిగా సహకరిస్తానని, మూడో మనిషికి ప్రాణం పోయేదాకా ఈ విషయం చెప్పనని మాటిచ్చింది. కలవాలని ఉందని కంచి బస్సెక్కి రమ్మని శిఖామణి ఫోన్ చేశాడు ఓ రోజు భూబమ్మకి. తమ ఊరిలో వారం పాటు కొత్తగా కట్టిన గుడిలో ఉత్సవాలు ఉన్నాయని, ఆ సమయంలో తనకు పను పనులు చిక్కుతాయి, దుడ్లు తిండికి దిగులుండదని, చివరి రోజు హరికథ జరిగే రేతిరి ఊరంతా గుడికాడ చేరుతుందని, ఆ రేతిరి ఫలానా చోటున కలుద్దామని చెప్పి ఒప్పించింది భూబమ్మ. గుడి వద్ద బండి దగ్గర బొరుగులు కొంటూ భూమమ్మ కాస్త దూరంగా చీకట్లో మర్రి చెట్టు వైపు వెళుతున్న శంకరాన్ని గమనించింది. మసాలా బొరుగుల పొట్లంతో హరిదాసుకి ముందు వరుసలో కూర్చున్న ఆడవాళ్ల మధ్యలోకి వెళ్ళి ఇసుకపై కూర్చుంది. ఇందాక సెల్కి వచ్చిన సందేశం ఆమె నుండే వచ్చింది. గత వారం రోజుల్లో రెండుసార్లు ఎవ్వరూ లేని సమయంలో మర్రి చెట్టు వద్ద పరిసరాలు బాగా పరిశీలించాడు. చెట్టెక్కి దాని కొమ్మల్ని, వాటంగా ఉండే ఊడలని గుర్తించాడు. రెండు మట్ల లోతున్న కుంటకి దక్షిణంగా శ్మశానం ఉండటంతో రాత్రుల్లోనూ మిట్ట మధ్యాహ్నం వేళల్లోనూ ఎవ్వరూ అటువైపు రారు. మర్రి చెట్టుకు అభిముఖంగా నీళ్లతో నిండిన కుంటను ఆనుకొని పడవ ఆకారంలో ఉండే బండవైపు నిశ్చలంగా చూస్తూ ఉన్నాడు శంకరం. నల్లటి నిక్కరు, నీలం రంగు బనియను వేసుకున్నాడు శంకరం. రాత్రుల్లో అవసరమైతే పొలం దగ్గరకు వెళ్ళటానికి బావుంటుందని మిత్రుని అడిగి నైట్ విజన్ డివైస్, చీకటిలో చూడగలిగే అద్దాలు వేసుకొచ్చాడు. కాలువ దగ్గర సన్నగా పారుతున్న నీటి వద్ద ఎలుకను గమనించిన గుడ్లుగూబ క్షణంలో వెళ్ళి దాన్ని నోట కరుచుకొని మరో దిక్కుగా ఎగిరిపోయింది. సమయం చూశాడు. పది గంటలు దాటి పది నిమిషాలైంది. దృష్టి సారించి చూశాడు. దూరంగా మనిషి తడబడుతూ వస్తున్నట్టు అనిపించింది శంకరానికి.
అప్పటి వరకు నింపాదిగా ఉన్న అతను ఒక్కసారిగా గుండెల నిండా ఊపిరి గట్టిగా పీల్చుకుని తనకు తాను ధైర్యం చెప్పుకున్నాడు. తను కూర్చున్న కొమ్మల వాటాన్ని రెండు చేతుల్లో ఉన్న బలమైన ఊడల్ని మరోసారి చూసుకున్నాడు. పడవ ఆకృతిలో ఏర్పడ్డ బండ ఏనాటిదో తెలియదు. ఒకవైపు ఎత్తుగా ఉండి రెండో వైపు ఇద్దరు పడుకునేలా కాస్త లోతుగా ఉంది. నలుపు తెలుపు చారలతో నీటిలోని బాతులాగా కనిపిస్తుంది. గతంలో మూడుసార్లు శిఖామణిని చూసి ఉండటం చేత వస్తున్నది వాడేనని గ్రహించాడు. శిఖామణి తాగినవాడిలా తడబడుతూ వచ్చి అగ్గిపుల్ల గీసి నాలుగైదు అడుగులు ముందుకు నడిచి రాతి వైపు తిరిగాడు. అప్పుడు శిఖామణి వీపు సరిగ్గా శంకరం వైపు ఉంది. అన్నిటినీ మరిచి ఏదో శక్తి పూనినట్టు శంకరం మర్రి ఊడలను గట్టిగా పట్టుకొని రెండు కాళ్ళు వెనుకకు సాచి అనుకూలంగా ఉన్న కింది కొమ్మని గట్టిగా తన్నాడు. మెరుపు వేగంతో కాళ్లను ముందుకు సాచి అటువైపు తిరిగి నిలుచున్న శిఖామణిని బలంగా తన్నాడు. వాడు విసురుగా తూలి బండపై పడి చిన్నగా మూలగటం వెంట వెంటనే జరిగిపోయింది. అదే ఊపుతో మర్రి చెట్టు కొమ్మపైకి చేరుకున్నాడు శంకరం. వేగంగా కొట్టుకుంటున్న గుండెని అదుపు చేసుకుంటూ మరో కొమ్మపైకి దాటుకొని ఊపిరి బిగబట్టి కూర్చున్నాడు. బండకు బలంగా శిఖామణి తల కొట్టుకోవటంతో అలాగే బోర్లపడి ఉన్నాడు. దాదాపు అర్ధగంట చూశాడు. పడిన మనిషిలో ఎలాంటి చలనం లేదు. ఆ కాయం నుండి ఎలాంటి శబ్దం కూడా రాలేదు. మరికొంతసేపు అలాగే చెట్టుపై ఉండి గమనించిన శంకరం వెనుక వైపుకు తిరిగి మరో రెండు ఊడలు పట్టుకొని ఊగుతూ పొలం గట్టుపై కాళ్లు ఆనించి నిల్చున్నాడు. అడ్డదారిలో మూడు మైళ్ళ దూరంలో గల తన గ్రామం వైపు సాగిపోయాడు నింబాదిగా. తన ఇంటిని సమీపిస్తున్న శంకరానికి ఆ ప్రకారంగా భీముని చేతిలో చావు దెబ్బలు తిని మాంసపు ముద్దగా మారిన కీచకుని పంచప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఆనాడే కాదు, ఈనాడు కీచకుల బారి నుండి ఆడబిడ్డలను రక్షించడానికి భగవంతుడు ఏదో రూపంలో వస్తూ ఉంటాడు. ఆనాడు ఒక్కడే ఉన్నా ఈనాడు ఎందరో కీచకులు. మహిళలు జాగరూకతో ఉండాలి. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద హరిదాసు కంచు కంఠం వినిపించింది. మరుసటి రోజు ఉదయం వెదురు కోసం వచ్చిన పక్క ఊరి వాళ్ళు కాస్త దూరం నుండి చూసి ఫలానా చోట ఎవరో బోర్లా పడి ఉన్నారనే విషయాన్ని పోలీసులకు చేరవేశారు. దగ్గర్లో రెండో మనిషి అడుగు జాడలు లేకపోవడం, శవ పరీక్షలో తాగిన లక్షణాలు బయటపడటం, ఎందుకో అక్కడికి వచ్చి తూలి బండపై పడి నుదురు ముక్కు గడ్డం కొట్టుకొని రక్తస్రావం జరగటంతో పోలీసు రికార్డులకెక్కిన శిఖామణి చనిపోయాడని తేల్చి కేసు మూసేశారు. ఆ వార్త చీలాపల్లి, పానాటూరు వంటి పరిసర గ్రామాలకి చేరింది. తొలకరి జల్లులకి ఆకాశంలో వాన విల్లు కనువిందు చేసి అలరించినట్టు.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.